Hi friends, welcome back to my family kitchen vlogs. ముందుగా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. న్యూ ఇయర్ అంటేనే సెలబ్రేషన్స్ తప్పనిసరి కదా. మరి సెలబ్రేషన్స్లో బిర్యానీ లేకుంటే ఎలా? మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో తెలుసుకుందామా? 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి వేపుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఎర్రగా వేపుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న 3 అనియన్స్ను వేసుకోవాలి. అనియన్స్ను స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 5 పచ్చిమిరపకాయలను సగానికి కట్ చేసుకొని వేసి వేపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, గరం మసాలా వేసి మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసి 10 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. సారీ అండి, ఆ వీడియో మిస్ అయ్యింది, అందుకే నేను ఇంగ్రీడియంట్స్ చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే 1 tea spoon garam masala, 1 table spoon mutton masala వేసి కలుపుకోవాలి. చాలా అంటే చాలా త్వరగా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కర్రీ ఇలా దగ్గర పడిన తరువాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇప్పుడు రైస్ను ఉడికించుకోవడానికి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్లో వేయడానికి గాను పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, చెక్క, అలాగే మరాఠీ మొగ్గను రెడీగా పెట్టుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్లో రైస్ను ఉడికించుకోవడానికి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆ తరువాత పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ముందుగా చెప్పిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం మటన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, కాబట్టి కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇలా వాటర్ని బాయిల్ చేసుకున్న తర్వాత 1 kg rice వేసి 80% కుక్ చేసుకోవాలి. అలాగే కలర్ కోసం కొద్దిగా పాలల్లో కుంకుమ పువ్వుని వేసి పక్కన పెట్టేసేయండి. ఇలా రైస్ని 80% కుక్ అయితే సరిపోతుంది. చూసారు కదండి, వీడియోలో చూపించినట్లుగా ఇలా ఈజీగా కట్ అయినట్లయితే రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. ఇప్పుడు రైస్ని గ్రేవీలో వేసుకోవాలి. ఇలా లేయర్ లేయర్గా వేసుకోండి. గ్రేవీ రైస్కి పర్ఫెక్ట్గా పడుతుంది. ఇలా రైస్ని వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ను వేసేసుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వు కలిపాం కదండి, ఆ పాలు కూడా వేసేసుకోవాలి.
పైన కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నారంటే గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ రెడీ. చాలా అంటే చాలా ఈజీ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా వస్తుంది. రాబోయే కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. అలాగే మాకు కూడా మరిన్ని సబ్స్క్రైబర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఆశీస్సులు కూడా కంపల్సరీ అండి, ఆశీర్వదిస్తారు కదా. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో అవ్వండి. Thank you.